sriramanavami ఉత్సవాల నేపథ్యంలో భద్రాద్రికి వేల సంఖ్యలో యాత్రికులు పాదయాత్రగా బయలుదేరారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం రామాలయం వద్ద నుండి మహాపాదయాత్రను సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్, స్థానిక ప్రముఖులు జెండా ఊపి ప్రారంభించారు. వేల సంఖ్యలో పాదయాత్రలో పాల్గొన్న యాత్రికులకు స్థానికులు అడుగడుగునా తాగునీరు, మజ్జిగ, అల్పాహారాలను ఏర్పాటు చేశారు. గోటితో వలిచిన తలంబ్రాలను sriramanavami కి భద్రాద్రిలో అందించడానికి యాత్రికులు పాదయాత్రగా బయలుదేరారు.
శ్రీరామాచార్య సేవా సమితి జంగారెడ్డి నిర్వహించబడే ఈ పాదయాత్ర ఇరవై మూడవ పాదయాత్ర.
వేల సంఖ్యతో కదిలిన మహాపాదయాత్ర ప్రజలను ఆకట్టుకుంది.
గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ పాదయాత్రని ఎంతో భక్తితోనూ ఎంతో భక్తితోనూ భక్తి భావంతో, ఎంతో క్రమశిక్షణతో మీరందరూ ఈ యాత్రలో పాల్గొని ఈ యాత్రని జయప్రదం చేయడం మనకు ఎంతో సంతోషం.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Audio Jungle.